సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రేపు అత్యద్భుతమైన రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. నిజానికి ఈరోజు ఉదయం 9:45 చిల్లరకే షష్ఠి వచ్చినప్పటికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠికి సూర్యోదయానికి షష్ఠి ఉండాలి అని చెప్పేసి నియమం ఉంది కాబట్టి ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రేపుగానే నిర్ణయించారు. అందుచేత 7వ తారీఖు శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి అయింది మనకి ఈసారి. అయితే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు మనం స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేస్తాం. అలాగే చనివుడి చిమ్మిని అంటే నువ్వులతో చేసే చిమ్మిని నైవేద్యం చేస్తాం. సరే, ఇది పక్కన పెడితే స్వామివారు సుబ్రహ్మణ్య ఉత్పత్తి గురించి మనం రెండు మాటలు చెప్పుకుందాం. పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులు అంటే పర్వతరాజు యొక్క కుమార్తె పార్వతీదేవికి పరమేశ్వరుడికి వివాహం అయిన తర్వాత వారిద్దరూ కూడా కైలాసంలో రమిస్తూ ఉన్నారట. ఇలా చాలా ఏళ్ళు రమిస్తూనే ఉన్నారు. అసలు ఎవరికి కనపట్టలేదు పరమేశ్వరుడు పార్వతి కూడా. అలాంటి సమయంలో దేవతలందరూ అనుకున్నారట, ఇంతకాలం రమిస్తున్నారు కాబట్టి పరమేశ్వరుడికి ఒకవేళ అమ్మవారి యందు సంతానం కలిగినట్లయితే మనం ఆ శక్తిని భరించలేము అని చెప్పేసి ఒక భావన వచ్చింది. ఇది రాకూడదు కదా న్యాయంగా అని అనుకుంటాం. కానీ నిజానికి ఎందుకు వచ్చింది అంటే అది లోకోపకారానికి, లోక కళ్యాణార్థమే దేవతలుగా బుద్ధి పుట్టింది. అంటే దేవతలందరూ కలిపి వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థన చేశారట, బయటికి రమ్మని చెప్పేసి మామూలుగా ధ్యాన శ్లోకం చేశారట. పరమేశ్వరుడు ఏదైనా ఆపద వచ్చిందేమో అని చెప్పేసి బయటకు వచ్చి చూసేట. అమ్మవారు ఇంకా లోపలే ఉంది, పరమేశ్వరుడు ఒక్కడే బయటకు వచ్చాడు. కైలాసం బయటకు వచ్చి ఈ ఎలా వచ్చారంటని చెప్పేసి విషయాన్ని కనుక్కోవడం కోసం అడిగేట పరమేశ్వరుడు. ఆ సమయంలో దేవతలు అన్నారట, స్వామి నీ సంతానం ఏదైతే ఉంటుందో దాన్ని మేము భరించలేమేమో అని భయంగా ఉంది.
మీరిద్దరి కలయిక మహాశక్తి తయారవుతుంది, దీన్ని మేము కంట్రోల్ చేయలేమేమో, భరించలేమేమో అని భయంగా ఉంది, అంచేత మీకు సంతానం ఉండకూడదని మా ప్రార్థన అని చెప్పేసి ప్రార్థన చేశారట. నిజానికి ఎప్పుడూ ఎవరిని అలా అనకూడదు. పెళ్ళిళ్ళలో కూడా మనం దీవిస్తాం, సుపుత్ర ఫలవాప్తిరస్తు అని అంటాం. కానీ అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, అప్పుడే పిల్లలు ఎందుకండి, అబ్బే అప్పుడే అవసరం లేదులేండి అంటూ ఉంటారు. తర్వాత ఏమో గుళ్ళు చుట్టూ లేదా సిద్ధాంతాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే పిల్లలు పుట్టట్లేదండి, 3 ఏళ్ళు అయిపోయింది, 4 ఏళ్ళు అయిపోయింది అని చెప్పేసి. మిగతా మాట్లాడకూడని అమంగళకరమైన మాటలు ముఖ్యంగా వివాహ సమయంలో మాట్లాడకూడదు. సరే, ఇంకా విషయానికి వస్తే, వీళ్ళు ఇలా అన్నారు కాబట్టి పరమేశ్వరుడు భక్తవత్సలుడు, దేవతలు ఎందుకు అలా అన్నారనేది పరమేశ్వరుడికి ఎలాగో తెలుసు, ఆయనకి తెలియకుండా ఇది జరగదు. సరే, మీ కోరిక మేరకే తప్పకుండా అలాగే చేస్తానని చెప్పేసి అయితే ఒక ముక్క చెప్పాడు ఈయన. ఇప్పటికే పార్వతితో రమించాను కాబట్టి నాకు వీర్యస్ఖలనం ప్రారంభమైపోయింది, అది ఖచ్చితంగా బయటకు వస్తుంది. అయితే మీరు క్షేత్రంలో విడిచిపెట్టకూడదు అంటున్నారు కాబట్టి బీజాన్ని, దీన్ని ఎక్కడ విడిచిపెట్టాలి అని చెప్పేసి దేవతల్నే ప్రశ్నించట. అప్పుడు దేవతలందరూ కూడా మళ్ళీ, అయ్యా మేము ఇలా అయితే అన్నాం కానీ దీనికి ఉపాయం మీరే చెప్పాలి తప్ప మేము ఎక్కడ చెప్పగలం, చూడండి ఎలాగో అని చెప్పేసి అనగానే, సరే ఈ లోపల దేవతలే ఆలోచించి మీకు అభ్యంతరం లేకపోతే మనందరినీ భరించేది భూమాత కదండి, ఆ భూమాత మీద వదిలేద్దాం అని చెప్పేసి అన్నారట. సరే, పరమేశ్వరుడు అడిగి చూడండి, ఆవిడ భరించగలిగితే ఇబ్బంది లేదని అన్నట్ట భూమాతని వీళ్ళందరూ ప్రార్థన చేశారట. అమ్మ తల్లి, ఎంతోమందిని భరిస్తున్నావు, పాపాత్ముల్ని పుణ్యాత్ముల్ని అందరినీ కూడా ఈ భూమి మీద భరిస్తున్నావు నువ్వు, మరి పరమ పవిత్రమైన శివవీర్యాన్ని భరించగలవా అని చెప్పేసి అడిగితే ఆవిడ చాలా సంతోషకరంగా ఇది ఒక అదృష్టంగా భావించి తప్పకుండా భరిస్తానని చెప్పిందిట. అంటే దేవతలందరూ ఇంకేమనుకున్నారంటే, అమ్మయ్య ఇంకా ఈ వీర్యం ఎప్పుడైతే స్ఖలనం అయిపోతుందో ఇంకా అమ్మవారి యందు ఎలాగా పిల్లలు మేము సంతానం కనమని చెప్పి పరమేశ్వరుడు వరం ఇచ్చేసాడు కాబట్టి దేవతలకి ఇంక దీని గొడవ లేదులే అనుకున్నారు. ఈ భూమాత భూమాత మీద అంటే భూమి మీద విడవగానే ఆ వీర్యస్ఖలనం అవగానే వెంటనే ఆ భూమి అంతా కూడా వేడెక్కిపోయి దహనం అయిపోతుందట. విపరీతమైన వేడి వచ్చేసిందట ఆవిడకి, ఆవిడ భరించలేదు. అంచేత ఆవిడ మళ్ళీ ప్రార్థన చేసింది, అయ్యా నేను ఏదో భరించగలను అనుకున్నాను కానీ ఇది నా వల్ల అయ్యేలా లేదు, అందుచేత మంట పుట్టేస్తుంది వాళ్ళంతా అని చెప్పగానే అప్పుడు మళ్ళీ దేవతలందరూ కూడా, అమ్మ మళ్ళీ మీరు ఎక్కడ విడవకండి, దీన్ని ఒక పని చేద్దాం, మంట మండుతోంది కాబట్టి ఇది బాగా వేడి ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని వేడికి సంబంధించి గుణాన్ని ఉన్న అగ్నిదేవుడికి ఇద్దని చెప్పేసి అగ్నికి ఈ వీర్యాన్ని ఇచ్చేసారట. ఈ అగ్నిదేవుడు వీర్యాన్ని భరించి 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 ఉన్నాడు. అలాంటి అగ్నికి కూడా తట్టుకోలేకపోయాట ఆ అగ్ని కూడా. అయితే అగ్నిదేవుడు కూడా, బాబాయ్ నేను భరించలేకపోతున్నాను, నాకే వేడి పుట్టిస్తుంది, నేనే అసలు వేడంటాను అని చెప్పి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి అగ్నిదేవుడు కూడా విడవడానికి సిద్ధంగా ఉన్నట్ట. అయితే ఇది ఎక్కడ విడిస్తే ఎవరి పిల్లలు పుట్టేస్తారని భయం. అయితే ఈ లోపల ఈ అగ్ని దగ్గర ఉండగానే ఈ లోపల అమ్మవారు బయటకు వచ్చింది. ఏంటి ఎంతసేపు అయినా పరమేశ్వరుడు రావట్లేదండి అని చెప్పేసి. అంటే ఇదంతా కూడా క్షణాల్లో జరిగిన విషయం. పరమేశ్వరుడు వెంటనే ఈ దేవతలు వీళ్ళని చూసి పార్వతీదేవి అసలు విషయం ఏంటి, ఎందుకు వచ్చారు ఏంటి అని అడగగానే ఈ విషయం అంతా చెప్పారట. వెంటనే పార్వతీదేవి కోపం వచ్చింది. ఎవరైనా మరి తల్లి అవ్వద్దు నువ్వు అంటే కోపం రాదు అమ్మవారికి. అంచేత నా మాతృత్వాన్ని మీరు పాడు చేస్తారా, అంచేత ఈ రోజు నుంచి మీ ఎవ్వరికీ కూడా పిల్లలు పుట్టరు అని చెప్పేసి శపించింది. అందుకే మనం 33 కోట్ల మంది దేవతలని మాత్రమే అంటాం. ఈ వాటికి మరి పిల్లలు మనవలు మునుమనవలు ఉంటారు కదండి అని పెంచలేదు మన సంఖ్య. కారణం ఏంటంటే వాళ్ళకి ఎవరికి కూడా సంతానం ఉండదని పార్వతీదేవి శాపం అన్నమాట. అంచేత ఇలా పార్వతీదేవి శపించిన తర్వాత మరి ఇప్పుడు ఈ వీర్యం అగ్నిదేవుడు వదిలేస్తానంటున్నాడు, ఇది మళ్ళీ ఎక్కడ పడుతుంది అని చెప్పేసి వీళ్ళందరికీ భయంగానే ఉంది. కానీ అగ్నిదేవుని ప్రార్థన చేశారు, ఇంకొన్నాళ్ళు ఓపిక పట్టవయ్యా అని చెప్పేసి ప్రార్థన చేశారు. సరే అగ్ని నేను భరించనంతకాలం మాత్రం ఉంచుతాను, తర్వాత మళ్ళీ విడిచేస్తానని చెప్పేసి వీళ్ళకి చెప్తాడు. ఇది ఎలా ఉంటుంది, పార్వతీదేవి శాపం అయిపోయింది, పరమేశ్వరుడు అలాగే వరం ఇచ్చేసాడు కూడా ఇంక మళ్ళీ పిల్లలు కనడానికి సంసిద్ధంగా లేక పరమేశ్వరుడు తపస్సు చేసుకోవడానికి వెళ్తాడు. అమ్మవారు కూడా ఇంకా విషయాన్ని మర్చిపోతుంది, వాళ్ళిద్దరూ కూడా హాయిగా ఉంటారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత తారకాసురుడు పుడతాడు. వాడు పరమ కిరాతకుడు. వాడికి ఈ విషయం అంతా కూడా తెలుసు, పరమేశ్వరుడికి పిల్లలు పుట్టరు ఇంకా అంటే పార్వతీదేవి వల్ల అని చెప్పేసి తెలుసు. అంచేత వాడు తపస్సు చేసి మొట్టమొదటిగా బ్రహ్మగారిని ప్రసన్నం చేసుకున్నాడు. చేసుకుని నాకు చావు ఉండకూడదు అని కోరుకున్నాడు. ఇంకా అందరూ ఫస్ట్ కోరుకునేది అదే. తర్వాత మళ్ళీ దేవతలు అబ్బబ్బే ఎలా కుదరదనడం, మళ్ళీ వీళ్ళు ఏదైనా చాలా కఠినంగా ఉండేది, అసాధ్యం అనుకునేది కోరడం, దాన్ని మళ్ళీ పరమేశ్వరుడు లేకపోతే విష్ణుమూర్తి వచ్చి సుసాధ్యం చేసి వాళ్ళని చంపడం అనేది ప్రతి కథలో మనం చదువుతూనే ఉంటాం, వింటూనే ఉంటాం. అంచేత ఇక్కడ కూడా తారకాసురుడు ఎప్పుడైతే ఇలా కోరాడో బ్రహ్మగారు, నాయన నీకు చావు పుట్టుకల విషయం తెలుసున్నదే కదా, ఇది నిరంతరం జరుగుతుండే ప్రక్రియ, చివరికి నేను కూడా ఉండను, పరమేశ్వరుడు లయం అయిపోతాను, అంచేత మనం ఎవరో శాశ్వతం కాదు, అంచేత ఇంకేదైనా కోరుకో అని అంటే, సరే అయితే నేను పార్వతీ పరమేశ్వరులకి పుట్టిన కొడుకు చేత మాత్రమే చనిపోతాను అని చెప్పేసి ఆయన వరం పొందుతాడు. అంటే ఎలాగా పరమేశ్వరుడు ఆల్రెడీ దేవతలకి మాట ఇచ్చేసాడు కాబట్టి ఇంకా అది అసాధ్యం అని చెప్పేసి ఆయన కోరుకున్నాడు. సరే ఇది ఇలా ఉంది, తారకాసురుడికి వరం ఇచ్చేసాడు. ఇంకా అక్కడి నుంచి మామూలే కదా, వేద పాఠశాలను నాశనం చేయడం, వేదాలని నాశనం చేయడం, వేదం చదువుకునే వాళ్ళని నాశనం చేయడం, అలాగే అగ్నిగుండాల్లో ఈ రక్తాలు మాంసాలు పోయడం, ఇలాగా గోవుల్ని హింసించడం, చంపడం, ఇలా ఏదైతే అధర్మ కార్యాలు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తూ వచ్చాడు వాడు రాక్షసుడు. చివరికి ఇంద్రుణ్ణి నానా హింసలు పెట్టి దేవతలందరినీ తరివేసి ఇంద్రుణ్ణి దేవలోకంలోంచి కూడా తరివేశాడు. ఇలా నానా కష్టాలు పడుతూ మళ్ళీ వీళ్ళందరూ కూడా ఆలోచించారు. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాం, మరి మనమే అడిగాం పరమేశ్వరుని, ఇప్పుడు మళ్ళీ అడగడానికి కూడా మనకి ఆస్కారం లేదు, మీరే కదా రోజు వద్దన్నారు, మీ ఇష్టం అంతా అని చెప్పేసి అంటాడు. అంచేత ఇది ఎలాగా సాధ్యపడదు, మరి ఇంకా ఏ ఉపాయంతో వీడి బాధలు తప్పించుకోగలం అని అడగగానే అప్పుడు బ్రహ్మదేవుడు అంటాడనమాట, అగ్ని దగ్గరే ఉంది కదా శివవీర్యం, కంగారు పడకండి, దీనికి ఏదైనా ఉపాయం చూద్దాం. అయితే భూమాతకి అమ్మవారు శపిస్తుంది ఆ టైంలో. ఇది కూడా ఒక విషయం ఏంటంటే, భూమాత భరించింది అని చెప్పేసి తెలిసేటప్పటికి అమ్మవారు కూడా భూమాతకి శాపం ఇస్తుంది. ఎందుకంటే నువ్వు పరమేశ్వరుడు అంటే నా భర్త యొక్క వీర్యాన్ని నువ్వు గ్రహించడానికి సంసిద్ధం అయ్యావు కాబట్టి నువ్వు బహుభర్తృత్వం ఉన్నదానివిగా పేరుగాంచుతావు అని చెప్పేసి అమ్మవారు శపిస్తుంది. అందుచేతే నృపతి అంటారు, లేదా భూపతి అంటారు. అంటే రాజుల్ని పాలించే వాళ్ళని నృపతులు అంటారు, లేదా భూపతులు అంటారు. అంటే వీళ్ళు భర్త, భూమాతకి భర్త అని అర్థం సంస్కృతంలో. భర్త కాని భర్త అన్నమాట. అర్థం అలా వస్తుంది కానీ భర్త కాదు. మరి కొడుకు ఏమవుతాడు? రాజు కొడుకు, ఈవిడ కూడా కొడుకు అవ్వాలి, కానీ మళ్ళీ వాడు కూడా మళ్ళీ భర్తే, మళ్ళీ వాడు కూడా నృప అనే లేదా భూపతి అనే పిలువబడతాడు కాబట్టి వాడు భర్త. ఇలా చాలా దారుణమైన వరసలు ఉంటాయి కాబట్టి ఆవిడ శాపం యొక్క తీవ్రత అలా ఉందన్నమాట. అనేది భూమాత అంత దారుణమైన పరిస్థితుల్లో ఇరుక్కుంది కదా, ఇప్పుడు మరి ఎవరు ఈ వీర్యాన్ని గ్రహిస్తారు, ఎవరు సంసిద్ధం అవుతారు అని అదొక పెద్ద సమస్యగా వీళ్ళకి అగుపించిందన్నమాట. అందుచేత దీన్ని ఆలోచించి సరే ఒక పని చేద్దాం, పోనీ దేవతా స్త్రీలకి ఎవరికైనా విడిచిపెడదామా అంటే దేవతా స్త్రీలకి పిల్లలు పుట్టకూడదు అని చెప్పేసి అమ్మవారు శపించింది. అలాగే భూమాతని ఆల్రెడీ శపించింది కాబట్టి ఎవరైనా భూమి మీద ఉన్న స్త్రీల్లో ఎవరైనా విడిచిపెడదామంటే వాళ్ళందరికీ భయపడతారు. మరి ఎలాగా అని చెప్పేసి పర్వతరాజు అంటే గంగ పార్వతీదేవి యొక్క అక్క, అంచేత ఆ గంగాదేవి మాత్రమే దీనికి అర్హురాలు. అంటే గంగ దేవత కాదు, నీరు రూపం కాబట్టి ఆవిడ్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చని చెప్పేసి వీళ్ళకి ఒక అవగాహనకు వస్తారు. ఇంకోటి ఏంటంటే ఆవిడ స్వయాన అక్క కాబట్టి అక్క కొడుకు కూడా తనకు కొడుకు వరసే కాబట్టి ఆ సంతానాన్ని ఏం చేయదు. అదేవిధంగా భరించింది అక్కే కాబట్టి ఆ వరుసకు కూడా ఆవిడేమనుకోదు అని చెప్పేసి భావించారు. భావించి గంగని ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన చేయగానే అప్పుడు అగ్ని ఆ గంగలోకి విడిచిపెడతాడు. అలా గంగాదేవి ఆ శివవీర్యాన్ని భరిస్తుంది. ఇలా ఆవిడ కూడా కొన్నాళ్ళు భరించి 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 చివరికి చల్లగా ఉన్న గంగల్లా కూడా విపరీతమైన వేడి నీరుగా మారిపోతుందన్నమాట. అలా మారిపోయిన తర్వాత ఆవిడ కూడా ఇంక నేను భరించలేను, మీరు ఏదైనా పర్వాలేదు, నేనేం చేయలేనని చెప్పేసి ఆవిడ భూమి మీదే రెల్లు పొదల్లో వదిలేస్తుంది. అంటే రెల్లుగడ్డి అంటారు, దర్భగడ్డిలాగే ఉంటుంది అది కూడా. అలాంటి రెల్లుగడ్డిలోకి ఆ వీర్యాన్ని, శివవీర్యాన్ని వదిలేస్తుంది. ఆ తర్వాత ఆ రెల్లుగడ్డిలోంచి ఒక పెద్ద కాంతి వస్తుంది. అప్పుడు దేవతలందరూ కూడా అమ్మయ్య శిశువు పుట్టేసినట్టున్నాడు అని చెప్పేసి అనుకుంటారు. కానీ బయటికి బంగారం వస్తుందన్నమాట. అంటే శివవీర్యాన్ని నుంచి బంగారం వెండి పుట్టే మనకి. అలాగే తగరం రాగి ఇవన్నీ కూడా శివవీర్యం నుంచి వచ్చాయి. అంచేత అలా ఫస్ట్ వచ్చిన మెరుపులతో వచ్చింది బంగారం. ఆ తర్వాత ఇంకా తెల్లగా మెరిసిపోతూ వచ్చింది కాంతి. ఓహో, ఇది శిశువేమో అని అనుకుంటే తర్వాత వెండి వచ్చిందన్నమాట. అలా మలము మూత్రం ఇత్యాదుల నుంచేమో రాగి, తగరం, సీసం ఇవన్నీ వచ్చాయి. అయ్యో ఇంకా మనం ఎంత కష్టపడింది కూడా ఫలితం లేదనుకునే సమయంలో మళ్ళీ బ్రహ్మాండమైన కాంతితోటి చిన్న బాలుడు ఆరు ముఖాలతోటి అక్కడ పాల కోసం ఏడుస్తున్నట్టు. ఆ కాంతిని చూసి ఆశ్చర్యపోయి అసలు ఇంత తేజోవంతుడు, అద్భుతమైన శిరస్సులు గలవాడు, ఆరు శిరస్సులు గలవాడు అయినవాడు మనకి ఉద్భవించాడు, మన దీక్ష ఈ యజ్ఞం ఏదైతే ఉందో అది ఫలించిందని చెప్పేసి చాలా సంతోషించారట. దేవతలందరూ కూడా పుష్పవృష్టి కురిపించారట.
అయితే పాలకి ఏడుస్తున్నాడు కదా, మరి ఈ 6 తలలు ఎవరు పాలిస్తారు అని చెప్పేసి షట్కృత్తికలని ఉంటారు మనకి అమ్మవార్లు, 6 ఉంటారు అన్నమాట. మనం ద్రాక్షారం అనుకుంటాను, ఆ ఆలయంలో షట్కృత్తికలు మాతృమూర్తులు ఉన్నారు. ఇది సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలిచ్చిన తల్లులు అనమాట. అయితే వాళ్ళని ప్రార్థన చేస్తే వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు, మేము పాలిస్తాం, మరి మేము కూడా తల్లులమే కదా పాలిచ్చినందుకు, మరి మా పేరు ఎలా వస్తుంది మాకు, మేము ఇచ్చినట్టు ఎలా మిగిలిన ప్రజలకు తెలుస్తుంది, అదే మాకు ఏదైనా లబ్ధి చేకూరేలా ఏదైనా చేయండి ఉపకారం అని వాళ్ళు అంటారట. అంచేత సరే మీ కృత్తికలు మీరు 6 ఇచ్చినట్లుగా మీ పేరుతోటి ఆయన కార్తికేయుడు అని పిలుస్తాడు అని చెప్పేసి దేవతలు వరమిస్తారట. అంచేత సుబ్రహ్మణ్య స్వామికి పేరులో కార్తికేయుడు అని ఒక పేరు అన్నమాట. అలాగే ఆయన శివవీర్య సముద్భవాయ నమః, గంగా గర్భ సముద్భూతాయ నమః, అగ్నిగర్భ సంభూతాయ నమః, ఇలాగా అనేక నామాలతో ఉన్నాడు ఆయన. సుబ్రహ్మణ్యం అనే ఆయన పేరు. అంటే మంచి జ్ఞానాన్ని కలిగిన వాడు అని అర్థం. బ్రహ్మణ్యం, బ్రహ్మ అనే పదార్థానికి వేదమునికి బ్రహ్మం అనే పేరు. బ్రహ్మము అంటే గొప్పదైన శక్తి అని అర్థం, విజ్ఞానము అని అర్థం. అంచేత సుబ్రహ్మణ్యం అంటే మంచి విజ్ఞానాన్ని కలిగిన వాడు అని అర్థం అన్నమాట. అందుకే ఆయన చేతిలో ఓడిపోవడానికి పరమేశ్వరుడు ఒక లీలానాటకం నడిపించి ఆయన దగ్గర ఓంకారానికి అర్థం కూడా నేర్చుకున్నాడు అని చెప్పేసి మనకి పురాణాల్లో ఉంది. అయితే అలాంటి జ్ఞానాన్ని కలిగిన వాడు, జ్ఞానాన్ని ఇచ్చేవాడు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట. అప్పుడు ఆ స్వామి ఈ షట్కృత్తుల యొక్క తల్లుల దగ్గర పెరిగి తర్వాత సేనానాయకుడు ఎప్పుడైతే వచ్చాడని తెలిసిందో అప్పుడు తారకాసురుడు వారి సేనలను కూడా రెడీ చేసుకుంటాడు. వాడికి ఇంకో వరం ఏంటంటే వాడి రోమాల్లోంచి కూడా సైన్యం పుడుతూ ఉంటారు అనమాట. అంచేత విపరీతమైన రాక్షస సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. చివరికి ఈయన సేనాధిపత్యం వహించి ఆ తారకాసురుని చంపుతాడు. ఇది సుబ్రహ్మణ్యోత్పత్తి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సుబ్రహ్మణ్యోత్పత్తి వినాలి. ఎవరైతే ఈ సుబ్రహ్మణ్యోత్పత్తి వింటారో వారికి వారి సంతానం ఆల్రెడీ ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా యోగక్షేమాలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత చక్కగా వారి యొక్క జ్ఞానం వృద్ధి అయ్యి మంచి చదువులు చదువుతారు. అదేవిధంగా భగవంతుడి గురించి చెప్పే చదువు ఏదైతే ఉందో అలాంటి చదువు చదువుతారని చెప్పేసి దీని ఫలశ్రుతి అన్నమాట. అదేవిధంగా ఎవరైతే సంతానం లేదో వారికి కూడా ఈ కథ మంచి వరప్రసాదం. చాలామంది ఈ సుబ్రహ్మణ్యోత్పత్తి విన్న తర్వాత ఏళ్ల తరబడి సంతానం లేని వాళ్ళు కూడా చక్కటి మగపిల్లల్ని కన్నారన్నమాట. అంచేత అంత మహిమ, అంత శక్తి ఈ సుబ్రహ్మణ్యోత్పత్తి కథ శ్రవణానికి ఉంది కాబట్టి అంచేత అలాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత మీ అందరికీ కూడా సుఖ సంతోషాలు కలగాలని అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్.